ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీమద్ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి ఆరాధన ఎప్పుడు, బ్రహ్మంగారు సజీవ సమాధి చెంది ఎన్ని సంవత్సరాలు అయ్యింది అన్న విషయాల గురించి తెలుసుకుందాం. శ్రీ వీర బ్రహ్మం స్వామివారు పదిహేడవ శతాబ్దంలో పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో జన్మించారు. పదహారు వందల తొంభై మూడులో బ్రహ్మంగారు సజీవ సమాధి చెందారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాటికి సమాధి చెంది మూడు వందల ముప్పై సంవత్సరాలు పూర్తి అయినాయి. మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాలు. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు. కాళికాంబ సప్తశతి, వీర కాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురువు. వైఎస్ఆర్ జిల్లాలోని కందిమల్లయ్యపల్లెలో చాలా కాలం నివసించి కాలజ్ఞానం రచించి పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి నిష్ట నొందినారు. కందిమల్లయ్యపల్లె తర్వాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది వీర బ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారి జీవిత భాగస్వామి గోవిందమ్మ గారు. వీరికి ఐదు మంది కుమారులు, ఒక కుమార్తె. బ్రహ్మంగారు ఐదు వేల సంవత్సరాల తర్వాత కలియుగాంత సమయంన శ్రీ వీరభోగ వసంతరాయలుగా తిరిగి మరలా జన్మిస్తారని, ఆనాటికి సత్యయుగం వస్తుందని తెలియజేశారు.